మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చి 16, 17న హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
వృద్ధ దంపతుల కేసులో hero dhanushకు భారీ ఊరట లభించింది. ధనుష్ తమ కుమారుడే అంటూ దాఖలు చేసిన పిటిషన్ను న్యాయస్థానం కొట్టివేసింది. సుమారు 8 ఏళ్ల పాటు అనేక ఆధారాలపై విచారణ జరిపిన కోర్టు ఈ కేసులో ఎటువంటి నిజం లేదంటూ కేసును కొట్టివేసింది. దీంతో ఎట్టకేలకు hero dhanushకు ఈ కేసు నుంచి ఉపశమనం పొందారు. ధనుష్ తమ సొంత కొడుకు అంటూ madurai లోని మేలూరుకు చెందిన కతిరేసన్ దంపతులు కోర్టులో కేసు పెట్టిన సంగతి తెలిసిందే. సినిమాల్లో నటించాలన్న ఇంట్రెస్ట్తో చిన్నప్పుడే ఇంటి నుంచి వెళ్లిపోయాడని hero dhanush తమ కుమారుడే అంటూ 2015లో మేలూరు కోర్టును ఆశ్రయించారు కదిరేషన్ మీనాక్షి దంపతులు. ధనుష్ తమ సొంత కుమారుడు అని నిరూపించడానికి సాక్ష్యాధారాలుగా బర్త్ సర్టిఫికేట్, 10th class TC, 2002లో ఉద్యోగం కోసం ఎంప్లాయ్మెంట్ కార్యాలయంలో ధనుష్ తన పేరును నమోదు చేసుకున్న సర్టిఫికేట్స్ను గతంలో వారు కోర్టుకు సమర్పించారు. ధనుష్ తమ కుమారుడు అని చెప్పడంతో పాటు నెలవారీ ఖర్చులకు ప్రతి నెల 65,000 ఇప్పించాలని కోర్టును కోరారు. అయితే hero dhanush తమ కుమారుడి అంటూ సమర్పించిన ఆధారాలను పరిశీలించి విచారణ జరిపిన కోర్టు ఈ కేసును కొట్టివేసింది. పిటిషన్దారుడు ఆరోపణలు రుజువు చేయడానికి సరైన ఆధారాలు లేనందున ఈ కేసులో నిజం లేదని తెలిపి పిటిషన్ను కొట్టివేస్తూ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో కదిరేసన్ దంపతులకు ఎదురుదెబ్బ తగిలింది. అంతేకాకుండా కదిరేసన్ మీనాక్షి చేస్తున్న వాదనల్లో నిజనిజాలు లేవంటూ ధనుష్ తరపు న్యాయవాదులు కోర్టులో వాదించడంతో పాటు కొన్ని ఆధారాలు సమర్పించారు. అయితే కదిరేసన్ సమర్పించిన టీసీలో పుట్టుమచ్చలు ఉన్నాయి. ధనుష్ న్యాయవాదులు సమర్పించిన టీసీలో పుట్టుమచ్చలు లేవు. దీనిపై న్యాయమూర్తి ప్రశ్నించగా అసలు కదిరేసన్ దంపతులు చెబుతున్న పుట్టుమచ్చలు ధనుష్కు లేవని ధనుష్ తరపు లాయర్ పేర్కొన్నారు. దీంతో కొన్ని రోజులుగా ధనుష్ తన తల్లితో కలిసి కోర్టుకు హాజరయ్యారు. ఈ క్రమంలోనే కోర్టు రిజిస్టర్ సమక్షంలో ధనుష్ పుట్టుమచ్చలను పరిశీలించగా అతడికి కదిరేసన్ సమర్పించిన టీసీ ప్రకారం పుట్టుమచ్చలు లేవని తేలింది. దీంతో ఈ కేసును కొట్టివేసింది న్యాయస్థానం. సుమారు 8 ఏళ్ల పాటు అనేక ఆధారాలపై విచారణ జరిపిన కోర్టు కస్తూరి రాజా, విజయలక్ష్మిలకే ధనుష్ జన్మించినట్లుగా తీర్పును వెల్లడించింది.
sumantvలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.